TPCC అధికార ప్రతినిధి కాల్వ సుజాత విజయరెడ్డి. బంజారాహిల్స్ పిఎస్లో ఎంపీ విజయసాయి రెడ్డిపై ఫిర్యాదు చేసిన కాల్వ సుజాత, పి విజయారెడ్డి. తెలంగాణ ప్రభుత్వంపై రాజ్యసభలో వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం 3 నెలల్లో కూలిపోతుందంటూ వ్యాఖ్య. రాజ్యసభలో ఆన్ రికార్డులో విజయసాయిరెడ్డి మాట్లాడిన విషయాలపై కంప్లైంట్. పోలీసులకు ఫిర్యాదు చేసిన Congress party spokesperson Kalva Sujatha. BRS, YCP కలిసి తెలంగాణలో ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర చేస్తున్నాయి. ఏపీలో జరిగే ఎన్నికలకు బీఆర్ఎస్ ఫండింగ్ ఇస్తుంది. ఇద్దరు మధ్య ఉన్న లోపకారి ఒప్పందం కారణంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర జరుగుతుంది. తెలంగాణలో సుస్థిర పాలన ఉంది. ప్రభుత్వాన్ని ఎవరూ కూల్చలేరు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో విజయసాయిరెడ్డి లాంటి నాయకులు వ్యాఖ్యలు చెల్లుబాటు కావు. విజయసాయిరెడ్డి వ్యాఖ్యలతో సిబిఐతో విచారణ చేయాలి. రాజ్యసభ చైర్మన్ విజయసాయిరెడ్డి వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలి.
నిమిషం మీరు జరగండి.
కొంచెం వెనక్కి జరగండి అన్న, వెనక్కి జరగండి కొంచెం.
అట్లా.
మీరు ఇంకా కొంచెం వెనక్కి జరగండి, మేము కనబడుతుంది. చేయి
అక్క ఇటు చూడండి అక్క.
జరగండి అన్న కొంచెం ఇటు రండి మీరు కావాలంటే. సార్, ఇది ఇష్యూ వచ్చేసి రాజ్యసభలో నిన్న విజయసాయి రెడ్డి గారు ఒక చట్టానికి విరుద్ధంగా తెలంగాణలో ప్రభుత్వం త్వరలో కూలిపోతుంది అనే మాట ఒక అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో ఎక్కడ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు, చట్టానికి విరుద్ధం. వారు ప్రభుత్వం కూలిపోతుంది అని మాట్లాడినప్పుడు ఎలాంటి యాక్షన్ కూడా పార్లమెంట్లో జరగలేదు. ఆయనను సస్పెండ్ చేయడం కానీ అరెస్ట్ చేయడం కానీ జరగలేదు. కాబట్టి ఇమీడియట్గా మీరు ఈరోజు మరి ఒక తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చేస్తాము అని అంత ఈజీగా మాట్లాడడం అనేది చట్టానికి విరుద్ధం. మరి దాని మీద మీరు ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేసి ఇస్తే దాని మీద ఫర్దర్ యాక్షన్స్ మరి ఇక ప్రభుత్వం ఏం తీసుకుంటుంది అనేది దాని మీద మాట్లాడదాం సార్.
అంటే దీని వెనకాల కాన్స్పిరసీ ఏదో నడుస్తున్నది, తెలంగాణ కుట్ర, తెలంగాణ ప్రభుత్వం పడేయడానికి కుట్ర ఏదో నడుస్తున్నది.
ఎస్,
ఆ కుట్ర అంత బహిర్గతంగా వాళ్ళు ఒక పార్లమెంటు ప్లాట్ఫామ్ మీద చెప్పారంటే ఎంతో పెద్ద దీని మీద కాన్స్పిరసీ బ్యాక్గ్రౌండ్లో నడుస్తున్నది.
అంతే కదా. సెషన్లో
వాటికి అరకట్టాలంటే ఈయన ఎవరైతే బహిర్గతంగా వచ్చి చెప్పారో ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే అది అఫీషియల్ రికార్డ్స్ కాబట్టి, పార్లమెంట్ అన్నది ఆన్ రికార్డ్ కాబట్టి
ఆన్ రికార్డ్
చట్టసభల్లో
దాన్ని చట్టసభలలో చెప్పడం అది పెద్ద ఇది.
చట్టసభలో జనరల్గా ఇలాంటి మాటలకి ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఇమీడియట్గా దాని మీద యాక్షన్ ఉంటుంది.
ఎఫ్ఐఆర్
రాహుల్ గాంధీ గారు చిన్న విషయం మాట్లాడితేనే సస్పెండ్ చేసిండ్రు. ఇది చట్టానికి విరుద్ధమైనటువంటి మాట మాట్లాడిన తర్వాత మాట్లాడలేరు. కాబట్టి దయచేసి ఇమీడియట్గా దీనికి ఎఫ్ఐఆర్
చట్టరీత్యా ఏదైతే చర్యలు ఉంటాయో తప్పకుండా
మేము దీన్ని ఒక కాన్స్పిరసీ కింద కూడా దీన్ని కన్సిడర్ చేయాలి.
చేయండి. ఎందుకంటే టీఆర్ఎస్ ప్లస్ వైఎస్ఆర్సీపీ కలిసి ఆడుతున్నటువంటి డ్రామాలో పార్టీ ఇది.
ఎందుకంటే.
దీని వెనకాల లక్షల కోట్ల వ్యవహారం నడుస్తున్నదని మాకున్నటువంటి సమాచారం. కాబట్టి ఎన్ని లక్షల కోట్ల వ్యవహారం ఉన్నది అనేది దీని తర్వాత ఫర్దర్ మేము సిబిఐ ఈడీకి వెళ్ళే ఆలోచనలు ఉన్నాయి. మీరు ఇది ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే దాని మీద మేము
చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలో మేము అందరూ కూడా తప్పకుండా తీసుకుంటాం.
డెఫినెట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి.